హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అలాగే ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను బోటుకి వెళ్దామని వచ్చాను, కానీ బోటుకి అయితే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే ఒడిసి ఎక్కువ ఉన్నది, అలాగే చేపలు కూడా ఏం లేవు చాలామంది చెప్పారు. అందుకనే మాతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా బోటుకి అయితే వెళ్ళలేదు. అలాగే సముద్రం నుండి తర్వాత అయితే ఒక చిన్న తెప్ప అయితే చేరింది. ఆ తెప్ప కట్లలో అయితే ఉందన్నమాట. కట్లలో ఏంటని అనుకుంటున్నారా? కట్టలు కడితే కట్లలో అవుతుంది. అలాగే ఆ కట్టలు కూడా డిఫరెంట్గా ఉంటాయి, దానికి చిన్న చిన్న కవ్వాలు అయితే పడతాయి. ఒకసారి మీకు చూపిస్తాను కట్లల్లో కవ్వాలు ఎలా ఉంటాయి, అలా అసలు ఎలా తీసుకొస్తుంటారో, ఎలా కొడుతుంటారు ఏంటని అయితే మీకు ఒకసారి చూపిస్తాను. అలాగే అన్నకి ఒకసారి అడుగుదాం ఎంత టైంకి వెళ్ళారు ఏంటని అయితే. అన్న ఎంత టైంకి వెళ్ళారు అన్న వాళ్ళకి?
2 గంటలకు వెళ్ళామన్నా.
రాత్రి 2 గంటలకు వెళ్ళారా?
2 గంటలకు వెళ్ళాం.
ఆహా, ఎన్ని కవ్వాలు అవుతాయి వాళ్ళలోనా?
అయితే అన్న ఒక 5-6 గంటలు అయితే.
ఐదారు గంపలు అయితే కవ్వాలు ఉన్నాయి. ఐదారు గంపలు ఎంతకు వస్తాయి అన్న? గంప ఎంత ఉంటుంది?
గంప 650 అన్న.
గంప 650 అంట. చూడండి చిన్న కవ్వలు. ఈ కవ్వలు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఇవి చూడండి, ఇవి కవ్వలు అనమాట. వీటినే కవ్వలు అంటారు. చాలా tasty గా కూడా ఉంటాయి. ఎక్కువ ఏంటంటే ఇది ఎక్స్పోర్ట్ అవుతుంటాయి ఈ కవ్వలు. ఎక్స్పోర్ట్ అంటే ఏం కాదు, ఇప్పుడు కోల్ ఫుడ్ ఉంటాయి కదా, ఆ కోల్ ఫుడ్కి గట్ట వెళ్తుంటాయి ఈ కవ్వలు. అలాగే చూడండి ఆ కింద ఏంటంటే వాళ్ళు అయితే వేసారు. వాళ్ళు దేనికి వేసారంటే ఈ చిన్న చిన్న కవ్వలు ఒక్కొక్కటి మళ్ళీ దులుపుకొని ఎత్తాలంటే చాలాసేపు అవుతుంది. ఈలోపు చూడండి నీరు అవసరమైతే ఆ సముద్రం నీరు కూడా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. దానికోసమే కింద అయితే వల వేసారు. కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, కొన్నిసార్లు తొందరగా అయితే అయిపోద్ది. ఓకేనా? దానికోసమైతే వల అయితే వేసారు అనమాట. చూడండి ఆ కవ్వలు, ఈ వలలోనే చూస్తే ఎంత వల అయితే ఉన్నది. సుమారు అయితే గంట సేపు అయితే పడుతుంది, గంట గంటన్నర అవుతుంది అనమాట ఇవన్నీ దులిపేటప్పటికి. ఎలా దులుపుతున్నారో చూడండి, చూడండి ఎలా దులుపుతున్నారో. ఇవన్నీ ఏంటంటే కవ్వలు అనమాట. కింద వల వేసుకొని అలాగే ఇలా ఒక్కొక్క బోటుకి ఎంతమంది వెళ్తుంటారు అన్న ఒక చేప తెప్ప మీద?
నలుగురు వెళ్తామన్నా.
నలుగురు. చూడండి నలుగురు అంటే వెళ్తుంటారు. వల దులిపిన తర్వాత అయితే ఇలా కుప్పెట్టుకొని మళ్ళీ ఈ వల అయితే సముద్రంలో నీట్గా కడుక్కొని మళ్ళీ సింకాల్లో పెట్టుకుంటారు అనమాట. చూడండి సింకాల్లో అంటే మీకు తెలియదు అనుకుంటా. చూడండి ఎలా దులుపుతున్నారో. ఇవి చెరువులో పిత్తబరులు గట్ట పడినా సరే ఇలాగ దులుపుతుంటారేమో మరి నాకు తెలియదు. చూడండి వాళ్ళైతే సింక ఇలా వీటిని సింకాలు అంటారు అనమాట. ఇలాగ సింకాలు పెట్టుకొని ఉంటారు. తెప్ప అయితే చూడండి అక్కడ ఉంది తెప్ప. వచ్చేసారు అనమాట వేట చేసుకుని రాత్రి 2 గంటలకు వెళ్ళి ఈ కవ్వలు అయితే ఎండబెట్టుకొని, అలాగే ఎండబెట్టేటప్పుడు కూడా ఇలాంటి వాళ్ళపైనే ఎండబెడుతుంటారు అనమాట. చూడండి ఇలాంటి వాళ్ళపైనే ఎండబెట్టి అవి కొంతమంది ఉప్పు పెడుతుంటారు, కొంతమంది సప్పని కవ్వలు కూడా ఉంటాయి. అవి కోలిపారంగా వెళ్తాయి అనమాట ఫుడ్కి. అవి రేట్ ఉంటుంది కదన్న అవి ఎండు కవ్వలు ఎలాగ ఉంటాయి?
రేటు ఉంటుంది అన్న. ఎండు కావాలా కేజీ కేజీ 70 రూపాయలు అన్న.
కేజీ 70 రూపాయలు అంట. చూడండి, కేజీ 70 రూపాయలు ఈ కవ్వలు ఎండబెట్టినవి. పచ్చివైతే ఒక గంప 650 రూపాయలు అంట. ఓకేనా? ఈ మొత్తం వాళ్ళు దులిపిన తర్వాత ఎన్ని గంపలు అవుతాయి అన్న మొత్తం?
దగ్గర ఒక 6 గంటలు అయితే ప్రజెంట్ తక్కువ ఇవాళ.
ప్రజెంట్ అయితే ఈరోజు చాలా తక్కువ పడ్డాయి. వాళ్ళు చూడండి ఎలా వాళ్ళు ఎలా ఉందో చూడండి. వాళ్ళలోన కవ్వలు కనిపిస్తాయి నార్మల్గా. కొన్నిసార్లు అయితే ఇంకా వాళ్ళు తీసుకుని రావడానికి కూడా అవ్వదు, ఆ తెప్ప మీద నుంచే తీసుకొచ్చేసి దులుపుతారు అనమాట. ఇంకా తక్కువ పడ్డాయి కాబట్టి సింకం నుంచి తీసి ఇవన్నీ దులిపేస్తున్నారు. లేదంటే మాత్రం డైరెక్ట్గా ఆ తెప్పతోనే తీసుకొచ్చి దులుపుతారు. చూడండి ఇవన్నీ కవ్వలు. మీకు ఇలాంటి వీడియోస్ అన్ని చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మీరు రాలేరు కాబట్టి అసలు మీ దగ్గరికి ఎలా వస్తున్నాయి ఏంటని అయితే మీకు తెలియదు కాబట్టి మీకైతే మీకోసమైతే ఈ వీడియోస్ చేస్తున్నాను. చూడండి ఎలా దులుపుతున్నారు. సుమారు గంట సేపు అయితే అవుతుంది. గంటలోనైతే చకచకమని దులిపేస్తారు. చూడండి ఎలా రాలుతున్నాయో. ఇక్కడ వరకు అయితే వచ్చేస్తున్నాయి కవ్వలు. కాకులు అయితే మరి మామూలుగా ఉండదు. ఇంకొంచెం పోతే కాకులు గద్దలు బయటపడినవన్నీ తినేస్తాయి. మన మీద రెండు లోపలికి వేద్దాం. ఓకేనా? ఏంటంటే ఇక్కడ వరకు పడిపోతున్నాయి చూడండి. వాళ్ళు అక్కడ ఉంటే ఇక్కడ వరకు పడుతున్నాయి. బయట ఒకటి రెండు పడినా సరే లోపలికి ఎత్తుకోవచ్చు, కానీ అన్ని బయట పడితే మాత్రం ఎత్తేటప్పుడు చాలా చాలాసేపు అవుతుంది. మీరు బోట్లకి ఎవరు వెళ్ళదు కాబట్టి ఇంకా ఇక్కడి నుంచి సగం కవ్వలు అయితే తీసుకెళ్ళిపోతారు పోలీసులకి.
సేటు మీద ఎర్రనే.
ఓకేనా? ఈ కవ్వలు అసలు సముద్రంలో ఎలా కనిపిస్తుంటాయి ఏంటని అయితే మీకు చూపిస్తాను.
చిన్న కావాలా?
ఇవి ఎక్కువ దగ్గర చిక్కగా ఉంటే దీన్ని ఎర్ర అంటాం అనమాట. ఆ ఎర్ర అంటే ఇది ఏ చేప చిక్కగా ఉన్నా సరే వాటిని ఎర్ర అంటాం. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటని అయితే తెలియజేయండి అనమాట. అప్పుడే నాకు తెలుస్తుంది మీకోసం ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటని అయితే.